ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతిశాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబో.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ఎనభై తొమ్మిదవ అధ్యాయం ప్రారంభించుకుంటున్నాం. ఇందులో ఒక పదిహేను శ్లోకాలు పూర్వపాఠంలో మనం చూసాం. మాయాద్యూతమాడుతున్నారు కురు పాండవులు. అందులో ధర్మరాజు సమస్తము కోల్పోయాడు. అందరినీ కోల్పోయిన తర్వాత చివరికి దుర్యోధనుడు విదురుణ్ణి పిలిచి ద్రౌపదిని తనకు సేవ చేయటం కోసమని చెప్పి, తన గది శుభ్రం చేయటం కోసమని చెప్పి తీసుకురమ్మని విదురుణ్ణి పంపించడానికి ప్రేరేపించాడు. విదురుడు కాస్త అనేకమైన రకాలుగా నీతులు చెప్పడానికి ప్రయత్నించి దుర్యోధనుడిని నిందించాడు, దూషించాడు, తప్పని చెప్పి చెప్పి మార్చడానికి ప్రయత్నించాడు. చివరికి దుర్యోధనుడు ఒక సేవకుణ్ణి, వార్తాహరుణ్ణి పంపిస్తున్నాడు. ఆ వార్తాహరుడు వెళ్ళి ద్రౌపది అంతరాలయానికి వెళ్ళి, ఇలా పాండవులు యుధిష్ఠిరుడు నిన్ను జూదంలో ఓడిపోయాడమ్మా, కాబట్టి నిన్ను తీసుకురమ్మన్నారు అని చెప్పి చెప్తే ద్రౌపది ఆశ్చర్యపోయింది. ఆ సందర్భంలో ద్రౌపది ప్రాతికామి వీరి మధ్యలో సంభాషణ, ఆ తర్వాత దుశ్శాసనుడు ద్రౌపదిని తీసుకురావడానికి సభలోకి ఆవిడ దగ్గరికి వెళ్ళటం, సభలోకి తీసుకురావడం అనేటువంటిది ఎలా జరిగింది అనేటువంటిది నేడు చెప్పుకోబోయేటువంటి అంశాలలో తెలిపారు వ్యాసుల వారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని అధ్యాయ శ్లోకాలని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఎనభై తొమ్మిదవ అధ్యాయం. దాంట్లో ప్రాతికామ్యువాచ యదా నాభూత్ కైతవమన్యదస్య తదా దేవీ పాండవో జాతశత్రుః న్యస్తాః పూర్వం భ్రాతరస్తేన రాజ్ఞా స్వయం చాత్మా త్వమధో రాజపుత్రీ అని చెప్పడం జరిగింది. ద్రౌపది అడిగింది, పెట్టడానికి జూదంలో పందెంగా పెట్టడానికి ఇక వేరేవేమీ లేవా, మనుషుల్నే పెట్టేశాడా, నన్ను కూడా పెట్టేశాడా అని చెప్పంటే అప్పుడు ప్రాతికామి వార్తాహరుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఎందుకు లేదమ్మా, మొత్తం సంపదనంతా రాజ్యానంతా పెట్టాడు అజాతశత్రువు అయినటువంటి యుధిష్ఠిరుడు, తర్వాత తన సోదరుని పెట్టాడు, తర్వాత స్వయంగా తనకు తానే పందెంలో పెట్టుకుని ఓడిపోయాడు, తర్వాత నిన్ను కూడా పెట్టి ఓడిపోయాడమ్మా అంటూ రాజపుత్రికి ద్రౌపదికి చెప్పాడు ప్రాతికామి. అప్పుడు ద్రౌపది అంటుంది, ద్రౌపద్యువాచ గచ్చత్వం కితవం గత్వా, కితవం అంటే ఆ జూదమాడేటువంటి సభలోకి వెళ్ళి, కితవం గత్వా సభాయాం పృచ్ఛ సూతజ, ఓ సూతుడా అంటూ ఆ వార్తాహరుణ్ణి సంబోధించి, నువ్వు వెళ్ళి అక్కడ ఆ జూద సభలోకి వెళ్ళి పెద్దవాళ్ళని అడుగు, ఇది ధర్మమేనా కాదా అనేటువంటి. కింతు పూర్వం పరాజైషీరాత్మానమధవానుమాం, ముందు నేను ఓడించబడ్డానా లేకపోతే ముందు ధర్మరాజు ఓడబడ్డాడా? ఏతజ్ఞాత్వా సమాగచ్చ తతో మాం నయం సూతజ, ముందు ఆ విషయాన్ని కనుక్కుని వచ్చి ఆ తర్వాత నన్ను తీసుకువెళ్ళు, మాం నయ తర్వాత నన్ను తీసుకువెళ్ళు. జ్ఞాత్వా చికీర్షితం అహం రాజ్ఞో యాస్యామి దుఃఖిత. కాబట్టి ధర్మాధర్మాలు తెలుసుకుని ప్రవర్తించాలి. కాబట్టి పెద్దవాళ్ళని ముందు అడుగు, ఆ ధర్మాలు తెలిసిన వాళ్ళు ఏం చెప్తారు దాన్ని బట్టి. ఎందుకంటే ధర్మాన్ని నేను ఎప్పుడూ పాటిస్తూనే ఉంటాను, ధర్మాన్ని మనం జవదాటకూడదు. కాబట్టి ధర్మజ్ఞులైన వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు అనగానే వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు జనమేజయుడికి తర్వాత జరిగిన సంఘటనని వివరిస్తూ, సభాం గత్వా సచోవాచ ద్రౌపద్యస్తద్వచస్తద్వచ తదా యుధిష్ఠిరం నరేన్ నరేన నరేంద్రాణం, ఇక్కడ నరేంద్రాణం అందాలి, తప్పుపడింది. యుధిష్ఠిరం నరేంద్రాణం మధ్యే స్థితమిదం వచః. అంతమంది సభలో ధర్మరాజు కూర్చుని ఉండగా ఆ ప్రాతికామి వచ్చి ఇదిగో ఇలా అడిగిందయ్యా ద్రౌపది, కస్యశో నః పరాజైషీరితి త్వామాహ ద్రౌపది. ధర్మరాజునే వచ్చి అడిగాడు స్వయంగా, ముందు ఎవరు ఓడబడ్డారు? కిమ్ను పూర్వం పరాజైషీరాత్మానమధవాపి మాం అని అడిగిందయ్యా, ఏం చెప్పమంటావు ద్రౌపదికి అని చెప్పి ధర్మరాజుని వచ్చి అడిగాడు ప్రాతికామి. కిన్ను పూర్వం పరాజైషి, ముందు నువ్వు ఓడావా నన్ను ఓడావా అనేటువంటి ధర్మ వివక్ష చేయటానికి కోసం అని చెప్పేసి ఆ ప్రశ్నను అడిగింది ద్రౌపది. ముందు తానే ఓడిపోయాడు అనుకోండి, ఓడిపోయిన తర్వాత మరొక ధనాన్ని పెట్టడానికి ఇంకా ఆస్కారం లేదు, అతనికి అధికారం లేదు, హక్కు లేదు. లేదా ముందే ద్రౌపదిని పెట్టి తాను ఓడిపోయాడా, అప్పుడు ధర్మసమ్మతమే, లేకపోతే అధర్మమే అని అందరూ అనుకుంటున్నారు. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు దాన్ని ఆ విషయాన్ని ఇంకాస్త చెప్తూ, యుధిష్ఠిరస్తు నిశ్చిత గత సత్వ ఇవాభవత్. నిశ్చిత గత సత్వ, నిశ్చయించలేక తల దించుకున్నాడు, ఏం చేయలేక ఏం మాట్లాడలేక. నతం సూతం ప్రత్యువాచ వచనం, ఏ ఏ మాట మాట్లాడలేక ధర్మరాజు ఆ సందర్భంలో తలదించుకు కూర్చున్నాడు. నతం సూతం ప్రత్యువాచ వచనం సాధ్వ సాధువా, ఏది సాధువు ఏది అసాధువు, మంచి చెడుల్ని విచక్షణా జ్ఞానం చేసి ఆ సూతుని ద్వారా ద్రౌపదికి సందేశం పంపించే సమయంలో ఏమీ మారు మాట్లాడలేక పాపం దాసుడిగా ఉన్నటువంటి ధర్మరాజు తలదించుకుని కూర్చున్నాడు ఆమె యొక్క ప్రశ్నకి. దుర్యోధన ఉవాచ, తలదించుకునేటప్పటికీ పక్కన ఉన్నటువంటి దుర్యోధనుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఇహైవాగత్య పాంచాలి ప్రశ్నమేనం ప్రభాషతాం. పాంచాలి ఇహమేవ ఆగత్య, ఆమె అడ అడగదలుచుకున్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడికి వచ్చి సభలో ఇంతమంది ముందు ఆ ధర్మరాజునే వచ్చి అడగమను. ఏనం ప్రశ్నం ప్రభాషతాం ఇహైవ సర్వే శృణ్వంతు తస్యాశ్చైతస్య యద్వచః. ఆమె అడగ అడగదలుచుకున్నటువంటి ప్రశ్న, ఇతడు చెప్పదలుచుకున్నటువంటి సమాధానం ఇహైవ సర్వే శృణ్వంతు, ఇక్కడే వచ్చి అడగమను, ఇక్కడే అందరూ వినేట్టుగా అడగమను, అందరూ వినేట్టుగానే సమాధానం చెప్పబడుతుంది అని చెప్పి దుర్యోధనుడు మళ్ళీ తిప్పి పంపించాడు ఆ వార్తాహరుని.
వైశంపాయనుడు అందుకుని సగత్వా రాజభవనం దుర్యోధన వశానుగః ఉవాచ ద్రౌపదీం సూతః ప్రాతికామిర్యధన్నివా. రాజభవనం నుంచి దుర్యోధనుడు పంపించబడగా పాపం చేసేది లేక గత్యంతరం లేక ఆ ప్రాతికామి బిక్కు బిక్కుమంటూ భయపడుతూ మళ్ళీ ద్రౌపది అంతఃపురానికి వెళ్ళి ఈ విధంగా మిమ్మల్ని వచ్చి అడగమంటున్నారమ్మా సభలో. సభ్యాస్త్వమీ రాజపుత్ర్యా ఆహ్వయంతి మన్యే ప్రాప్త సంశయ కౌరవాణాం సవై సమృద్ధిం పాలయతే లఘీయాన్ యస్త్వాం సభాం నేష్యతి రాజపుత్రి అని ప్రాతికామి ద్రౌపదీదేవికి చెప్పాడు. అమ్మా, నిన్ను ఉన్న పళంగా ఉన్నట్టుగా అక్కడికి వచ్చి నువ్వేదైతే అడగదలుచుకున్నావో అదంతా అక్కడికి వచ్చి అడగమని అంటున్నారు. కాబట్టి నువ్వు సభలోకి వచ్చి అడిగితే వాళ్ళు చెప్పేదైతే ఉంటుందో ఆ ధర్మాన్ని ఇక్కడ వాళ్ళు చెప్తారు. సభలోకే పిలుచుకురమ్మన్నారమ్మా. ఈ విధంగా నిన్ను సభలోకి పిలుచుకురమ్మన్నటువంటి దుర్యోధనుడి యొక్క ఆ పరిస్థితి చూస్తుంటే, హావభావాలు కానీ ఆ మాట తీరు కానీ ఇదంతా చూస్తుంటే కౌరవుల యొక్క వినాశకాలం సంప్రాప్తమైందని చెప్పి నేను భావిస్తున్నానమ్మా అని కూడా అంటున్నాడు అక్కడ ప్రాతికారి. కౌరవుల వినాశనం, ఇది కౌరవుల వినాశనానికి దారితీస్తుంది అని నేను అనుకుంటున్నా అంటున్నాడు అక్కడ. అతను గుర్తుపట్టాడు. మన్యే ప్రాప్త సంశయ కౌరవాణ, కౌరవుల యొక్క వినాశనానికి దారితీస్తుందని చెప్పి నాకు అర్థమవుతుంది తప్పకుండా, లేకపోతే ఈ విధంగా మాట్లాడకూడదు. ఆ విధంగా ఆ సభలో ఉన్నటువంటి ప్రాతికామి కూడా కౌరవుల యొక్క దుశ్చర్యని ఎండగట్టడానికి అర్థం చేసుకున్నాడంటే, ఇక చదువుకున్నటువంటి వాళ్ళు, సభ్యతా సంస్కారాలన్నీ తెలిసినటువంటి వాళ్ళు, దుర్యోధనాదులు కౌరవాదులు కొంతమంది ఉన్నారు. వాళ్ళల్లో కనీసం కొంతమంది అన్న లేచి మాట్లాడితే ఎంత బాగుండు ఆ సందర్భంలో. నిన్ను సభకి పిలుచుకు రమ్మ రమ్మనేంత సాహసం చేశారు అంటే వాళ్ళు ఎంత అజ్ఞానాంధకారంలో పడిపోయారు, యమలోకానికి ఎంత చేరువవుతున్నారు, ఎంత దగ్గర అవుతున్నారు వాళ్ళందరూ కూడా. కాబట్టి ధన వైభవము, మద వైభవము ఇవన్నీ కూడా వీటి వలన ఆ కౌరవాదులు వాళ్ళల్లో వాళ్ళు రక్షించుకోవడానికి ఇంకా అనర్హులు, ఇక వాళ్ళు చచ్చారే అని చెప్పి యస్త్వాం సభాం నేష్యతి రాజపుత్రి, నిన్ను సభకి పిలుస్తున్నారంటే వాళ్ళు ఎంత అహంకారంతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చమ్మా అంటూ ప్రా ఈ ప్రతిహారి వార్తాహరుడు పాపం చేసేదేమీ లేక చెప్తే అప్పుడు ద్రౌపద్యువాచ, ద్రౌపది దేవి అంటుంది ఆ ప్రతిహారితో, ఏవం నూనం వ్యదధాత్ సంవిధాత స్పర్శావుభౌ స్పృశతో వృద్ధ బాలౌ ధర్మం త్వేకం పరమం ప్రాహలోకే సనశ్యమం భాస్యతి గోప్యమానః.
అంటూ సూతపుత్ర అంటూ సంబోధిస్తూ పక్కన దైవం ఇట్లాగే ఉంటుంది నాయన, దైవం అనేటువంటి విధానమే ఈ విధంగా ఉంటుంది. ప్రతికూలము ఎప్పుడు ప్రతికూలంగా ఉంటుందో, ఎప్పుడు అనుకూలంగా ఉంటుందో, ఎప్పుడు ప్రతికూలంగా ఉంటుందో మనం చెప్పలేము. పైగా బాలురైనటువంటి వాళ్ళకి, వృద్ధులకి అందరికీ కూడా ఈ సుఖదుఖాలు అనేటువంటి అందరికీ ప్రాప్తిస్తూ ఉంటాయి. పుట్టినప్పటి నుంచి వృద్ధుల వరకు సుఖదుఖాలు అనేవి సమానంగానే ఉంటాయి. ధర్మం అనేటువంటి సమానమే. ధర్మం పాలించితే గనక అది మనకి శ్రేయస్సు కలిగిస్తూ ఉంటుంది. ధర్మో రక్షతి రక్షిత అంటే ఏ ధర్మాన్నైతే మనం ఆచరిస్తామో ఆ ధర్మం మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి నా ధర్మాన్ని నేను ఉల్లంఘించను ఎప్పుడు కూడా. ధర్మం ఏదైతే ఉంటుందో ఆ ధర్మాన్ని నేను రక్షించుకుంటూ ఉంటాను. ధర్మాన్ని ఎప్పుడు జవదాటలేను. కాబట్టి నువ్వు సభకి పోయి మళ్ళీ అడుగు అని చెప్పి ధర్మం త్వేకం పరమం ప్రా ప్రాహలోకే, అన్నిటికంటే మించింది ధర్మమే అని చెప్పి లోకంలో చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి ధర్మాన్ని నేను గోప్యమాన, ఆ ధర్మాన్ని నేను రక్షించి నన్ను నేను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటానయ్యా. కాబట్టి సోయం ధర్మో మాత్యగాత్ కౌరవాన్యే సభ్యాన్ గత్వా పృచ్ఛ ధర్మ్యం వచోమే. కాబట్టి నువ్వు సభకి మళ్ళీ వెళ్ళి నా ధర్మవచనాలు ఒకసారి మళ్ళీ వాళ్ళకి వినిపించు. ఇది ధర్మమా అధర్మమా అనేది పెద్దవాళ్ళని అడుగు. ఇందాక వెళ్ళి ధర్మరాజుని అడిగావు, ఇప్పుడు పెద్దవాళ్ళని అడుగు. ఆ కౌరవ సభలో చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ధృతరాష్ట్ర మహారాజు, భీష్ముడు, విదురుడు మొదలైనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగు. తేమాం బ్రూయుర్నిశ్చితం తత్కరిష్యే, వాళ్ళు కనుక ఏదైతే చెప్పారో ఇది ధర్మమని, అది నిశ్చితం తత్కరిష్యే, నిశ్చితంగా తప్పకుండా నేను అది ఆచరిస్తాను. ధర్మాత్మాను నీతిమంతో వరిష్ట, ధర్మాత్ములైనటువంటి వాళ్ళు ఏది చెప్పారో వరిష్ఠులైనటువంటి వాళ్ళు, వరిష్ఠ అంటే శ్రేష్ఠవాచకం. ధర్మం తెలిసిన వాళ్ళలో శ్రేష్ఠులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైతే పలికారో అది మనం ఆచరించాలి. వాళ్ళు నీతిమంతులైన అటువంటి గొప్ప వాళ్ళు పలికినటువంటి ధర్మాన్ని మనం ఎప్పుడూ తూచా తప్పకుండా పాటించాలి. అదే మనకి రక్షణ అని చెప్పి, కాబట్టి నువ్వు వెళ్ళి అడిగిరా, ఇది చేసింది ధర్మమా అధర్మమా అని పెద్దవాళ్ళని అడుగు, వాళ్ళు నిశ్చయించి రమ్మంటే నేను వెంటనే వస్తాను అని చెప్పి పంపించింది. వైశంపాయన ఉవాచ, ఈ ప్రతిహారి మళ్ళీ అటు తిరిగాడు, మళ్ళీ సభ వైపు. శ్రుత్వా సూతస్తద్వచో యాజ్ఞసేన్యా సభాం గత్వా ప్రాహ వాక్యం తదానీం. మళ్ళీ సభకి వెళ్ళాడు. ఆ యాజ్ఞసేని అయినటువంటి ద్రౌపది చెప్పినటువంటి వచనాలని సభలో అందరికీ వినిపించాడు. అథో ముఖాస్తే నచ కించుదూచుర్ నిర్బంధం తం ధార్తరాష్ట్రస్య బుద్ధ్యా. ఇప్పుడు ఇందాకలేమన్నా ప్రశ్నించింది ధర్మరాజుని ప్రశ్నిస్తే, ఈ ఇప్పుడు ప్రశ్నించింది సభలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ ప్రశ్నించింది. అయినా సరే సభలో ఇందాకల ప్రశ్న ఏమన్నా ధర్మరాజుని సూటిగా ప్రశ్నిస్తే, ఇప్పుడు ద్రౌపది సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రశ్నించింది. ఇది ధర్మసమ్మతమేనా? ముందు తానోడి నన్నోడాడా, నన్నోడి తానోడాడా? శ్రుత్వాసూతవచ తద్వచో యాజ్ఞసేన్యాః సభాం గత్వా ప్రాహ వాక్యం తదానీం అధోముఖాస్తే నచ కించదూచుహు. ఆ మాట వినేటప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడాలి కదా. కించిత్ న ఊచుహు, ఏమి మారు మాట్లాడకుండా కూర్చున్నారట మౌనంగా, పైగా తల దించుకుని. ఎందుకనంటే ఒక కారణం చెప్పారు, ధార్తరాష్ట్రస్య బుద్ధ్య బుద్ధ్వా అంటే ధృతరాష్ట్రుడి యొక్క ధృతరాష్ట్రుని యొక్క సంతానమైనటువంటి దుర్యోధనాదుల యొక్క నీచమైనటువంటి బుద్ధులు తలుచుకుని, వాడి యొక్క స్వాభిమానము, అహంకారము, కోపము ఇవన్నీ తలుచుకుని ఏమీ చేయలేక అధోముఖులై కూర్చున్నారట సభలో. ఏమీ చేయలేకుండా ఉన్నటువంటి సభ వృద్ధులు లేనటువంటి సభ, అది పండిత సభ కానే కాదు ఎప్పటికీ అని చెప్పి తర్వాత అద్భుతమైనటువంటి శ్లోకాలు కూడా వస్తాయి. యుధిష్ఠిరస్తు తచ్శ్రుత్వా దుర్యోధన చికీర్షితం. ఎప్పుడైతే పెద్దవాళ్ళు ఎవరూ మాట్లాడలేదో, ఎందుకని దుర్యోధనుడికి భయపడి, ఎప్పుడైతే అలా జరిగిందో అప్పుడు ధర్మరాజు జాగ్రత్తగా దాన్ని గమనించి దుర్యోధనుడు ఏం చేయబోతున్నాడో తెలుసుకోగలిగినటువంటి ధర్మరాజు మెల్లగా ద్రౌపదికి నమ్మకస్తుడైనటువంటి ఒక దూతని పిలిపించి ఒక చిన్న సందేశాన్ని పంపించాడు. అది ఇక్కడ వివరిస్తున్నారు. ఏమనంటే, యుధిష్ఠిరస్తు తచ్శ్రుత్వా దుర్యోధన చికీర్షితం. మాటి మాటికి ద్రౌపదిని పిలుచుకురమ్మంటున్నాడు దుర్యోధనుడు. పోనీ విదురుడు చెప్పాడు, ఆగలేదు. ప్రతీహారిని పంపించాడు, ప్రతీహారి రెండుసార్లు తిరిగి వచ్చాడు, మూడోసారి కూడా వెళ్తున్నాడు. కాబట్టి దుర్యోధనుడి యొక్క ఈ బలవంతమైనటువంటి ఒత్తిడి చూసి ధర్మరాజు ద్రౌపద్యా సమ్మతం దూతం ప్రాహిణో భరతర్షభ అన్నారు. ద్రౌపదీదేవికి సమ్మతమైనటువంటి దూత అంటే ద్రౌపదీదేవికి ధర్మరాజుకి విశ్వాసపాత్రుడైనటువంటి ఒక దూత ఉన్నాడు అక్కడ పక్కన. జూదమాడుతున్నప్పుడు ఉంటారుగా మరి పాండవుల పక్షంలో. అట్లా ద్రౌపదికి కూడా ఈ ధర్మరాజుకి పాండవులకి కాస్త నమ్మకస్తుడైనటువంటి సమ్మతమైనటువంటి ఒక దూతని పిలిపించి, నాయనా అబ్బాయి అని చెవిలో ఒక విషయం చెప్పి అతన్ని పంపించాడు ద్రౌపది దగ్గరికి. ఏమని చెప్పి, ఏకవస్త్రత్పధో నీవో రోదమాన రజస్వల సభామాగమ్య పాంచాలి శ్వశురస్యాగ్రతో భవ, శ్వశురస్య అగ్రతో భవ అంటూ చెప్పినటువంటి మాట.
సభలోకి రమ్మని పంపిస్తున్నాడు ఇక్కడ. కాకపోతే వీడు దుర్యోధనుడు మాట వినేట్టు లేడు కాబట్టి వీడేదో చేయదలుచుకుంటున్నాడు కాబట్టి సభలోకి రావటం తప్పదు. కాకపోతే ఎట్లా రావాలి? ఇప్పుడు ఇప్పుడు ఆవిడ ద్రౌపదీదేవి ఏ పరిస్థితుల్లో ఉన్నదో ధర్మరాజుకి తెలుసు తెలుసు కాబట్టి అలా ఉన్నదానివి ఉన్నట్టుగా ఈ విధంగా రా అని చెప్పి మరి ధర్మరాజు చెప్పి పంపిస్తున్నాడు ఇక్కడ. ఏమని అంటున్నా అంటే ఇక్కడ ఏకవస్త్ర త్వధో నీవో అని చెప్పి చెప్తున్నాడు. నువ్వు ఏకవస్త్రవి, రజస్వలలో ఉన్నావు కాబట్టి ఆ పోకముడి ఏదైతే ఉందో ఆ పోకముడిని కట్టుకుని ఒక వస్త్రమునే ధరించి ఉన్నావు, ఏకవస్త్రగా ఉన్నావు. అయినప్పటికీ కూడా అట్టి పరిస్థితుల్లో బాధతో ఆ దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నీవు ఈ సభలోకి వచ్చి సభామాగమ్య పాంచాలి అన్నారు. సభామాగమ్య, ఈ సభకి వచ్చి నీ పెదమామగారైనటువంటి ధృతరాష్ట్రుడు ఇక్కడే ఉన్నాడు, ఆ ధృతరాష్ట్రుడి దగ్గర నిలబడు అని చెప్పి, అంతే ధృతరాష్ట్రుడి దగ్గర నిలబడితే అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా నీ పరిస్థితిని అర్థం చేసుకున్నా కనీసం మారు మాట్లాడతారేమో, వీళ్ళకి ఇక్కడ నోళ్ళన్నీ పెగలట్ల, నేను చెప్పినా కూడా వినే స్థితిలో లేరెవరు, నేనేమన్నా దాసుణ్ణి అయిపోయాను, పెద్దవాళ్ళు మాట్లాడవలసిన పెద్దవాళ్ళు మాట్లాడట్లేదు, కాబట్టి నీ పరిస్థితి నాకు తెలుసు ద్రౌపది, కాబట్టి అటువంటి పరిస్థితిలో ఇప్పుడు వచ్చి పెద్దవాడైనటువంటి మామగారి దగ్గర నుంచు, తండ్రితో సమానం. అప్పుడు నీ వంటి రాకుమార్తె ఈ విధంగా బాధపడటం చూసి సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏమన్నా స్పందిస్తారేమో చూద్దాం. ముందు దీనికి కారకుడైనటువంటి దుర్యోధనుణ్ణి వాళ్ళందరూ నిందిస్తారు అని చెప్పి ఒక ప్రతీహారనిచ్చి పంపిస్తున్నాడు. అధత్వామాగతాం దృష్ట్వా రాజపుత్రీం సభాం తదా సభ్యా సర్వే వినిందేరన్ మనోర్భ మనోర్భిర్ధృతరాష్ట్రజం. ధృతరాష్ట్రజం అంటే ధృతరాష్ట్రుడికి జన్మించినటువంటి దుర్యోధనుణ్ణి సర్వే సభా సభ్యా, సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వినిందేరన్ నిందిస్తూ ఉంటారు. నీ యొక్క ఈ స్థితికి కారకుడైనటువంటి ఆ దుర్యోధనుని వాళ్ళందరూ నిందిస్తారు. నీ పరిస్థితిని అర్థం చేసుకుని కనీసం పెద్దవాళ్ళు ఎవరైనా మా ధర్మం పలుకుతారేమో చూద్దాం. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలుసు, కాబట్టి ఆ ఉన్నదానివి ఉన్నట్టుగా ఈ విధంగా రా, పెదనాన్నగా పెదమామ గారి దగ్గర ధృతరాష్ట్రుడి దగ్గర నువ్వు నిలబడు అని చెప్పి నమ్మకస్తుడైనటువంటి ఒక దూతని పంపించి ముందు చెప్పి పంపించాడు. అతను వెళ్ళిపోయాడు. వైశంపాయన ఉవాచ సగత్వా త్వరితం దూత కృష్ణాయా భవనం నృప. కృష్ణాయ అంటే ద్రౌపదీదేవి యొక్క భవనానికి ఆ దూత వెళ్ళి న్యవేదయన్ మతం ధీమాం ధర్మరాజస్య నిశ్చితం. ధర్మరాజు ఏదైతే చెప్పి పంపించాడో ఆ చెప్పిందంతా ఉన్నదున్నట్టుగా ద్రౌపదీదేవికి నివేదించాడు. పాండవాశ్చ మహాత్మానో దీనా దుఃఖ సమన్వితాః సత్యేనాతి పరీతాం నోదీక్షంతే స్మ కించన అంటూ పాండవుల యొక్క దీనమైనటువంటి పరిస్థితి ఎలా ఉందో అనేటువంటి కూడా వివరించాడు అక్కడ. పాండవులు ఈ విధంగా ఏమీ మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నారమ్మా అని చెప్పి ఆ దూత జరిగినటువంటి విషయం చెప్పి మహాత్ములైనటువంటి పాండవులు సత్యానికి కట్టుబడి ఏ విధంగా ఉన్నారు, ఎంత దీన స్వ స్వభావంతో ఉన్నారు అక్కడ, ఎంత దుఃఖ నిమగ్నులై ఉన్నారు, ఏమీ తోచకుండా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితిని వర్ణించి చెప్పాడు అక్కడ. వీళ్ళింత దీన దీనంలో ఉంటే ఎదురుకుండా ఉన్న దుర్యోధనుడు ఎంత ఆనందపడిపోతున్నాడు, ఎంత సంబరపడిపోతున్నాడు. అట్లాంటి దుర్యోధనుడు మళ్ళీ ప్రతీకామిని పిలుస్తున్నాడు. తతస్త్వేషాం ముఖామ ముఖమాలోక్య ముఖమాలోక్య తేషాం ముఖమాలోక్య, అంత దీనంగా ఉన్నటువంటి పాండవుల యొక్క ముఖాన్ని చూసి రాజైనటువంటి దుర్యోధనుడు, రాజా దుర్యోధన సూతమువాచ హృష్ట, సూతం ఉవాచ హృష్ట, పరమానంద భరితుడై మళ్ళీ సూతుణ్ణి పిలిచాట. సూతము అంటే వార్తాహరుడు. ఆ వార్తాహరుణ్ణి ప్రాతికామిని పిలిచి ఇహైవై ఇహైవైతామానయ ప్రాతికామిన్ ప్రత్యక్షమస్యాకురవో బ్రువంతః. ఓ ప్రాతికామి, వెళ్ళి ద్రౌపదిని ఇక్కడికే పిలుచుకురా. ప్రత్యక్షం అస్యాహ ప్రత్యక్షం, ఈ సభలో మా అందరి ముందు ఆమె అడగదలుచుకున్నదేదో అడగమను అని చెప్పి చెప్తే వెళ్ళటానికి ప్రాతికామి భయపడ్డాడు ఈసారి. తతస్సూతస్తస్య వశానుగామి భీతశ్చ కోపాద్ ద్రుపదాత్మజాయ. ద్రుపదాత్మజాయ, మళ్ళీ ఇంకోసారి వెళ్తే ఆ ద్రుపద ఆత్మజాయ కోపాత్, ద్రౌపదీదేవి యొక్క కోపానికి గురి కావాల్సి వస్తుందనేటువంటి భయంతో ఓ పక్కన భీముడు గుర్రు గుర్రును చూస్తున్నాడు. పాపం వీడేముంది, చిన్న ఉద్యోగి, సూతుడు, వార్తాహరుడు, భయపడిపోయాడు. ఓ పక్కన అధర్మం చేస్తున్నటువంటి అధర్మం పక్కనున్నాడు. విహాయ విహాయ మానం పునరేవ సభ్యానువాచ కృష్ణాం కిమహం బ్రవీమి. భయం భయంతో పాపం గడగడ వణికిపోతూ ఏం చెప్పమంటారండి, ద్రౌపదికి ఏం చెప్పమంటారండి అంటూ పాపం ప్రాతికామి వణుకుతూ మాట్లాడుతూ ఉంటే దుర్యోధనుడు కాస్త వాడి పరిస్థితి అర్థం చేసుకుని, ఛీ వెధవాని, వీడు వెళ్ళలేడు కానీ దుశ్శాసన నువ్వు వెళ్ళరా అంటూ దుశ్శాసనుని ప్రేరేపిస్తున్నాడు. దుశ్శాసనై దుశ్శాసనైష మమ సూతపుత్రో వృకోదరాత్ ఉద్విజతే అల్పచేతా. ఓ దుశ్శాసన, మమ సూతపుత్ర, నా వార్తాహరుడు ఉన్నాడే, వీడు భయపడుతున్నాడు. ఎందుకని? పక్కన ఉన్నటువంటి వృకోదరుని చూసి. వృకోదరాత్ ఉద్విజ ఉద్విజతే అల్పచేత, అల్పమనస్కుడు, వీడు భయంతో ఉండేటువంటి వాడు. ఆ భీముడిని చూసి భయపడుతున్నట్టున్నాడు, వణికిపోతున్నాడు పాపం వాడి పరిస్థితి చూస్తుంటే. దుశ్శాసన నువ్వు వెళ్ళు. స్వయం ప్రగృహ్యానయ యాజ్ఞసేని, ఆ యాజ్ఞసేనిని ద్రౌపదిని స్వయంగా నువ్వే వెళ్ళి తీసుకుంటా. కింతే కరిష్యంత్య అవశాసపత్న్యా, ఆమె యొక్క భర్తలు ఇక్కడ అందరూ నా వశంలో ఉన్నారు, ఇక్కడ అవశులైపోయారు వాళ్ళు, వాళ్ళ వశంలో లేరు, ఇప్పుడు అవశులైపోయి నా వశంలో ఉన్నటువంటి వాళ్ళు కింతే కరిష్యంతి, వాళ్ళు ఏం చేస్తారు ఇంకా, వాళ్ళందరూ నా దాసులు, కాబట్టి నువ్వు వెళ్ళి తీసుకురా దుశ్శాసన అని చెప్పి దుర్యోధనుడు దుశ్శాసనాన్ని ఉసిగొల్పుతున్నాడు. ఆ తర్వాత పౌరుషంతో దుశ్శాసనుడు లేచి వెళ్తున్నాడు అక్కడ. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది తర్వాత భాగంలో మనం రేపటి నుంచి చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.